శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. హరి ఓం. ముందుగా సిటీ కేబుల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, Siti News రిపోర్టర్లకు, రాజకీయ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, హైందవ ధర్మ పరిరక్షకులకు, ప్రతి ప్రజలకి కూడా ఈ యొక్క నూతన సంవత్సరాది అనగా శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణాన్ని ప్రారంభించే ముందు ముందుగా విశ్వావసునామ సంవత్సరాన్ని ఒకసారి ధ్యానం చెప్పుకుందాం. వైశ్వానరం భజే నిత్యం విశ్వవసు కృతావ్యహం నరవాహనం సమారూఢం ఖడ్గం కేటధరం విభుం. అనగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి అయినటువంటి వాడు వైశ్వానరుడు, అంటే అగ్నిదేవుడు. ఆయన నరవాహనం మీద సమారూఢం సంచరిస్తూ ఉంటాడు. నరుడు అంటే మానవుడని, అలాగే ఖడ్గము కేటము ధరించి ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరంలో ప్రజలందరినీ కూడా పరిపాలిస్తూ ఉంటాడు. శ్రీ కళ్యాణ గుణవహం రిపుహరిం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం రుణాం ఆయుర్వృద్ధి ముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగ మాకర్ణయాత్. అంటే పంచాంగ శ్రవణము గురించి, ఆ పంచాంగ శ్రవణం జరగడం వల్ల కలిగేటువంటి విషయం గురించి, వచ్చే ఫలితం గురించి ఈ విధంగా చెప్పడం జరిగింది. శ్రీ కళ్యాణ గుణవహం. మనం కళ్యాణం అంటే శుభ కార్యక్రమం అని అర్థం. ఏ శుభ కార్యక్రమం జరిగినా సరే రిపుహరం, దానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం, దుస్వప్న దోషాపహం, దుస్వప్నములు అనగా మనకు వచ్చే కళ్ళలో కానీ వాటి గురించి కానీ ఎటువంటి దోషాలన్నా హరించి, గంగా స్నాన విశేష పుణ్య ఫలదం, గంగా స్నానం చేసినంటే ఎంత ఫలితం వస్తుందో అటువంటి ఫలితాన్ని ఇస్తూ, గోదాన తుల్యం రుణాం, గోదానమును బ్రాహ్మణికి చేసినటువంటి ఫలితాన్ని ఇస్తూ, ఆయుర్వృద్ధిముత్తమం, ఆయుర్వృద్ధిని కలిగిస్తుంది, శుభకరం సంతాన సంపత్ప్రదం, సంతానాన్ని అందిస్తుంది, అలాగే వంశ వృద్ధిని కలిగి శుభాన్ని చేకూరుస్తుంది. అంతేకాకుండా నానా కర్మ సుసాధనం సముచితం. మనకి జీవి అన్న తర్వాత నానా కర్మలు, అనేక పనులు చేస్తూ ఉంటాం. అది వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వివాహం కావచ్చు, ప్రతినిత్యము కూడా అనేక కర్మలు చేస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి కర్మల్ని నానా కర్మ సుసాధనం, అటువంటి పనులన్నీ కూడా సుసాధనం, ఉత్తమమైన సాధనంగా ఉపయోగించుకునేది ఈ యొక్క పంచాంగ శ్రవణము అని అర్థం.
విశ్వావసు నామ సంవత్సరం ఉగాది ప్రారంభం పాడ్యమి తిథి. పాడ్యమికి అగ్నిదేవుడు అధిపతి. వారము భానువారం అనగా ఆదివారము. సూర్యభగవానుడు అలాగే శివుడు కూడా అధిపతులు. రేవతి నక్షత్రం పూషాదేవత అనేటువంటి దేవత అధిపతి. ఇంద్రయోగమునకు ఇంద్రుడు అధిపతి. భవకరణమునకు భవుడు భవహరుడు అనేటువంటి శివుడు అధిపతులు. కావున వారాధిపతి రవి. కావున సూర్యుడు ఈ సంవత్సరాంతటి కూడా రాజుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. రవి రాజు ఒకటి వలన రాజపరిపాలన సుభిక్షంగా ఉంటుంది, ధర్మ నిరతతో కూడి ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా సరే రాజుల యొక్క పరిపాలన ఏదైతే ఉంటుందో నిర్మోహమాటంగా వారు అనుకున్నదే ఈ యొక్క పరిపాలనలో సాగుతూ ఉంటుంది. ధర్మో రక్షతి రక్షిత అన్నట్టుగా ధర్మాన్ని పరిపాలిస్తూ అవసరమైతే యుద్ధాలను చేస్తూ తమ యొక్క ప్రజలను కాపాడుకుంటూ రాజ్య పరిపాలన సాగుతూ ఉంటుంది. ఈ సంవత్సరానికి మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి సూర్యుడు, రసాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి సూర్యుడు, మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. నవనాయకుల్లో 9 గ్రహాలలో ఆధిపత్యం వచ్చి సూర్యుడే 4 ఆధిపత్యములు వహిస్తూ ఉన్నాడు. కావున ఏ విషయంలో వచ్చినా సరే, ఎటువంటి కార్యక్రమమైనా సరే తలపెట్టినటువంటి రాజ్య పరిపాలన సుభిక్షంగా తమ యొక్క పరిపాలనను ప్రజలకు అందించే విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం వర్షయోగం 2 కొంచెముల వర్షము. కావున అందులో 8 భాగములు కొండ ప్రాంతమెందు, 2 భాగములు భూమి యందు పడుతుంది. నేడు సంవత్సరం భూమి యందు ఎక్కువ, ఈ సంవత్సరం కొండల యందు ఎక్కువ. కావున కొండ ప్రాంతం నుంచి వచ్చేటువంటి నీటి వలన కింద ప్రాంతంలో అడుగుపాటున్నటువంటి భూములు ఇబ్బందికరంగా ఉంటుంది. మొదటి పంట ప్రజలు సాధ్యంత వరకు కొంత నష్టానికి గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండవ పంట బాగా పండుతుంది. అంతేకాకుండా దిగుడు భూముల వరకే కొంచెం ఇబ్బంది, మెట్ట ప్రాంతముల వారికి ఎటువంటి ఇబ్బంది ఈ సంవత్సరం కలగదు.
ఈ సంవత్సరం అన్ని పంటలు కూడా ఉత్తమంగా పండుతాయి. అంతేకాకుండా చింతపండు, పులుపు వస్తువులు ఇత్యాది ద్రవ్యములకు ధరలు అధికంగా పెరుగుతాయి. వస్త్రములు, చేనేత పనులు ఇటువంటి వాటివన్నింటినీ కూడా కుల వృద్ధీకరణ చెందుతూ అనేక పథకాలు పెడుతూ గ్రామ సంరక్షణ కోసము, అలాగే పశు సంరక్షణ కోసము పశు డైరీ ఫాములు, అలాగే వ్యాపార సంస్థలు, చిన్న చిన్న వ్యాపారములు పెట్టుకోవడానికి గవర్నమెంట్ కూడా అధికారులు కూడా మనకి ప్రజలందరికీ కూడా సహాయ సహకారాలు అందించేటువంటి దివ్య యోగం ఈ సంవత్సరం. ఈ సంవత్సరం రవి రాజు అవడం వలన రాజకీయ నాయకులందరికీ కూడాను ఏదన్నా సరే సాధ్యంత వరకు శాసించిందే శాసనం కింద వారన్న పథకములు, వారన్న పనులు తప్ప. ముందుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు. మొదటిది మేషరాశి. అశ్విని భరణి కృత్తికాపాదం మేషం. అశ్విని నక్షత్రం చు చే చో లా అనే అక్షరములు. భరణి నక్షత్రం లీ లు లే లో అనే అక్షరములు. కృత్తికా నక్షత్రం ఒకటో పాదం ఆ అనే అక్షరము మేషరాశికి సంబంధించినవి. ఈ సంవత్సరం మేషరాశి వారి యొక్క ఆదాయం 2, వ్యయం 14, రాజపూజితం 5, అవమానములు 7. ఈ రాశివారు తాముగా తన వ్యాపారాన్ని పెంచుకోవడం కోసము, లేకపోతే తమ యొక్క స్టేటస్ని పెంచుకోవడం కోసము ఈ సంవత్సరం వ్యయ ప్రయాసలు కోరి అప్పులు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అశ్విని నక్షత్రం వారికి కందాయ ఫలము 3 0 4. కందాయ ఫలం అనగా మొదటి 4 మాసములు మొదటి సంఖ్య, 2 4 మాసములు అనగా చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసములకు 4 మాసములకు ఒక సంఖ్య. భాద్రపద, ఆశ్వీజ, కార్తీక మాసములు 4 మాసములు ఒక మాసముగా ఒక సంఖ్య, మిగిలిన 4 మాసములు ఒక సంఖ్య. అలాగే ద్వాదశ మాసములు అనగా 12 మాసములకి కూడా 3 భాగములుగా ఈ యొక్క కందాయ ఫలం ఉంటుంది. ఇందులో 0 ఉంటే ఆరోగ్యానికి హానికరం. బేసి సంఖ్య అనగా 1, 3, 5, 7 ఇలా ఏ సంఖ్య బేసి సంఖ్య ఉన్నా వారికి ఆ సంవత్సరం ఆదాయం, ఆ నెలలలో ఆదాయం ఎక్కువగా ఉంటుంది. సరి సంఖ్య అనగా 2, 4, 6 ఈ విధంగా వస్తే వారి ఆదాయం ఆ 4 మాసములకి కూడా సరి సమానంగా ఉంటుంది అని అర్థం. ముందుగా అశ్విని నక్షత్రం వారికి 3 0 4 అనగా మొదటి 4 మాసములు అధిక ఆదాయము, మధ్య 4 మాసములు ఆరోగ్య భ్రంశ, చివరి 4 మాసములు సరిసమానంగా ఉండును. అదేవిధంగా భరణీ నక్షత్రం వారికి 6 1 1 మొదటి 4 మాసములు సమానంగాను, చివరి 8 మాసములు కూడా ధన ఆదాయంతోనూ ఉంటుంది. కృత్తికా నక్షత్రానికి 1 2 3. ఈ సంవత్సరం కృత్తికా నక్షత్రం వారికి అత్యంత అనుకూలంగా ఉన్నది. తదుపరి వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదములు అనగా ఈ, ఉ, ఏ అనే అక్షరములు, రోహిణి నక్షత్రం ఓ, వా, వి, ఉ అనే అక్షరములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదములు వే, ఓ అనే అక్షరములు వృషభ రాశికి చెందినవి. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజితం 1, అవమానదములు 3. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం చాలా ఎక్కువగా ఉంది. నక్షత్రం వారి కందాయ ఫలము 4 0 0. మృగశిరా నక్షత్రం వారి యొక్క కందాయ ఫలం 7 1 2. వృషభ రాశిలో రోహిణీ నక్షత్ర జాతకులకి ఆరోగ్యం భంగం ఎక్కువగా ఉన్నది. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కాబట్టి తగిన జాగ్రత్తలు వహించడం ఈ సంవత్సరం మంచిది. తదుపరి మిథున రాశి. మృగశిరా నక్షత్రం 3, 4 పాదములు క, కి అనే అక్షరములు, అలాగే ఆరుద్ర నక్షత్రం 4 పాదములు కు, ఖం, జ్ఞ, ఛ అనే అక్షరములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు కే, కో, హ అనే అక్షరములు మిథున రాశి. ఈ యొక్క రాశికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజితం 4, అవమానదములు 3. మిథున రాశికి ఈరోజు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉన్నది. మిథునాధిపతి బుధుడు అవడం వలన, బుధుడు సస్యాధిపతి అవడం వలన ఈ వారికి అన్ని రకాలుగా కూడా వ్యాపార పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు అనుకూలంగా ఉన్నది. ఆరుద్ర నక్షత్రం 2, 2, 4, పునర్వసు నక్షత్రం 5, 0, 1. శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ, కార్తీక మాసముల వరకు ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోగలరు.
తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం హి అనే అక్షరము, పుష్యమే నక్షత్రము 4 పాదములు హు హే హో డా అనే అక్షరములు, ఆశ్లేష నక్షత్రం డి do day do అనే అక్షరములు కర్కాటక రాశి చెందినవి. ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 2, రాజభూజితం 7, అవమానాదములు 3. ఎక్కడ చూసినా సరే ఈసారి అభిమానము, గౌరవము, ధనము కూడా ఈ యొక్క జాతకులకి అనుకూలంగా ఉన్నవి. పుష్యమే నక్షత్రం వారి యొక్క కందాయ ఫలములు 0 1 3, ఆశ్లేష నక్షత్రం 3 2 0. తదుపరి సింహరాశి. మఖ నక్షత్రం అనగా మా మీ ము మే ఆ నక్షత్రములు, పూర్వపల్గుని అనగా పుబ్బా నక్షత్రం 4 పాదములు, మో టా టి టు అనే అక్షరములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం అనగా టే అనే అక్షరము సింహరాశికి చెందినవి. ఈ యొక్క సింహరాశ్యాధిపతి రవి. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజితం 3, అవమానాదులు 3. ఈ సంవత్సర కందాయ ఫలంలోకి వచ్చి మఖా నక్షత్ర జాతకులకి 5 0 2, పూర్వఫల్గుణ నక్షత్రం పుబ్బా నక్షత్రం వారికి 1 1 4, ఉత్తరా నక్షత్ర జాతకులకి 4 2 1. ఈ సంవత్సరం రాజు రవి అవ్వడం, రాజాధిపతి అయినటువంటి రాశిలో సింహరాశి అవ్వడం వలన ఈ సంవత్సరం వారు అన్ని విధాలా అన్ని రంగాల్లో అనుకూలంగా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. ఉత్తర 2 3 4 పాదములు, టో పా పి అనే అక్షరములు, హస్తా నక్షత్రం 4 పాదములు, పు షం నా ఢ అనే అక్షరములు, చిత్తా నక్షత్రం 1 2 పాదములు, పే పో అనే అక్షరములు కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి వారి యొక్క ఆదాయం 14, వ్యయం 2, రాజపూజితం 6, అవమానాదములు 6. హస్తా నక్షత్ర కందాయ ఫలం 7 0 3, చిత్తా నక్షత్రం వారి యొక్క కందాయ ఫలం 2 1 0. ఈ సంవత్సరం ఆదాయంతో కూడుకుని ఖర్చులు ఉన్న రాజపూజితములు, గౌరవము, సభా మర్యాద ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉన్నది. తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, రా రి అనే అక్షరములు, అలాగే శ్రీ ప్రహ్లాద ప్రకారం రా అనే ఒత్తు కలిగిన అక్షరాలు. తదుపరి స్వాతి నక్షత్రం రు రే రో త అనే అక్షరములు. విశాఖ నక్షత్రంలో 3 పాదములు, తి తు తే అనే అక్షరములు తులారాశికి సంబంధించినవి. ఈ యొక్క తులారాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజపూజితం 2, అవమానాదులు 2. వీరి యొక్క కందాయ ఫలములు వచ్చి స్వాతి నక్షత్రానికి 5, 2, 2, విశాఖ నక్షత్రమునకి 0, 0, 4. ఈ తులారాశి వారికి ఒక్క విశాఖ నక్షత్రం వారికి మినహా మిగిలిన వారందరికీ కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉన్నది. విశాఖ జాతకులు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే కలుస్తున్నది, కావున జాగ్రత్త పడవలసిందిగా సూచన. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం తో అనే అక్షరము, అనురాధ నక్షత్రం 4 పాదములు, నా నీ ను నే అక్షరములు, జ్యేష్ఠ నక్షత్రం నో యా ఈ యు అనే అక్షరములు వృశ్చిక రాశికి చెందినవి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం 2, వ్యయం 14, రాజపూజితం 5, అవమానాదులు 2. కందాయ ఫలములు వచ్చి విశాఖ నక్షత్రం వారికి 0 0 4, అనురాధ నక్షత్రం 3 1 1, జ్యేష్ఠ నక్షత్రమునకు 6 2 3. ఈ సంవత్సరం మొత్తం మీద ఆదాయం కన్నా గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ధనం కన్నా గౌరవం మీద ఈ యొక్క జాతకులు నడుస్తారు. ధనం పోయినా పర్వాలేదు, గౌరవము ఉంటే చాలు అనేటువంటి స్థితిలో ఈ యొక్క జాతకులు వైఖరి ఉంటుంది. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారికి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదములు అనగా ఏ యో బా బి అనే అక్షరములు, భూ ధ భ డ అనే అక్షరములు, బే అనే అక్షరములు ఈ రాశికి చెందినవి. ఈ రాశి వారి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజపూజితం 1, అవమానాదులు 5. కందాయ ఫలములు మూలా నక్షత్రానికి 1 0 0, పూర్వాషాఢ నక్షత్రానికి 4 1 2, ఉత్తరాషాఢ నక్షత్రానికి 1 2 4. కాబట్టి ఈ సంవత్సరం ఆదాయాన్ని మించి ఒక్క మూలా నక్షత్రం మినహా మిగిలిన యొక్క నక్షత్రాలు కూడా ఈ రాశిలో అనుకూలంగానే ఉన్నాయి.
తదుపరి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, బో జా జి అనే అక్షరములు. శ్రవణ నక్షత్రం జు జే జో ఖ అనే అక్షరములు. ధనిష్ట నక్షత్రం 1, 2 అనగా గా గీ అనే అక్షరములు మకర రాశి చెందినవి. ఈ యొక్క మకర రాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజపూజితం 4, అవమానం 5. కందాయ ఫలములు శ్రవణ నక్షత్రానికి 2, 0, 1, ధనిష్ట నక్షత్రానికి 5, 1, 3. ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం ఉన్న రాస్యాధిపతి శని కావడం వలన వీరికి అంత ప్రభావం చూపించదు. కానీ ఆరోగ్య సమస్యలు, కష్టములు ఎక్కువగా ఫేస్ చేయవలసి వస్తూ ఉంటుంది. తదుపరి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, గు గే అనే అక్షరములు. శతభిష నక్షత్రం 4 పాదములు, గో సా సి సు అనే అక్షరములు. పూర్వాభాద్ర నక్షత్రం 3 పాదములు, సే సో దా అనే అక్షరములు కుంభరాశి చెందినవి. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజపూజితం 7, అవమానాదులు 5. ఈ సంవత్సరానికి ఏలినాటి శని ప్రభావం శని కారణంగానే ఉంటుంది. కానీ ఈ యొక్క మకర కుంభాలకి శని వలన ఈ యొక్క జాతకులకు అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. తదుపరి మీనరాశి. పూర్వాభద్ర నక్షత్రం 4 పాదం ది అనే అక్షరము, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదములు దుస్యం జ ద అనే అక్షరములు. రేవతి నక్షత్రం 4 పాదములు దే దో చ చి అనే అక్షరములు రేవతి నక్షత్రానికి చెందినవి. ఇవన్నీ కూడా మీనరాశి చెందినవి. మీనరాశి వారి యొక్క ఆదాయం 5, వ్యయం 5, రాజపూజితం 3, అవమానం 1. ఈ యొక్క కందాయ ఫలములు పూర్వభాద్ర నక్షత్రానికి 3, 0, 2, ఉత్తరాభాద్ర నక్షత్రానికి 6, 1, 4, రేవతి నక్షత్రానికి 1, 2, 1. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉన్నది. రాహుగ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన ఈ యొక్క జాతకులు మొండి వైఖరితో ప్రయత్నించి ఎంత కష్టమైనా సరే సాధించాలనేటువంటి పట్టుదలతో ఉంటారు. వారందరూ కూడాను మీ మీ యొక్క గోచారిత్య జన్మశని, అష్టమ శని, అర్ధాష్టమ శన్యాది దోషముల కొరకు, కుజాది దోషముల కొరకు, సర్ప దోషముల కొరకు చేయవలసినటువంటి ప్రత్యేక.
పరిహార శాంతుల గురించి మీ మీ జ్యోతిష్కుల్ని సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వజనులందరూ కూడాను సుఖ సౌఖ్యములతోనూ ధనధాన్య అభివృద్ధులతోనూ తొలతూగుతూ ఉండగా ఈ సదావకాశాన్ని కల్పించినటువంటి సిటీ కేబుల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, న్యూస్ రిపోర్టర్లకు, ప్రేక్షకులకు అందరికీ కూడా మరి ఒకసారి శ్రీ విశ్వావసునామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.